ఫ్రెండ్స్, హైదరాబాద్ లో పాక్ ఉగ్రవాదులు ఈ విషయాలను తెలియాలనగా వీడియో కంప్లీట్ గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు, నేను లైక్ అని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసం అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, హైదరాబాద్ లో పాకిస్తాన్ ఉగ్రవాదులు ఉన్నారా? ఈ డౌట్ ఎప్పటి నుంచో ఉంది. అందుకు అనేక ఆధారాలు కూడా ఉన్నాయి. గతంలో భాగ్యనగరంలో బాంబు బ్లాస్టింగ్స్ గట్రా తరచూ జరిగేవి. ఆ సమయంలో పాత బస్తీలో దాగున్న ఉగ్రవాదులు, వారి సానుభూతి పరుల పేర్లు బయటకు వచ్చేవి. ఇప్పుడు పరిస్థితి కాస్త కంట్రోల్లోనే ఉంది. కానీ హైదరాబాద్లో ఇప్పటికీ స్లీపింగ్ సెల్స్ ఉన్నాయనే అనుమానం బలంగా వినిపిస్తూ ఉంటుంది. పెద్దగా యాక్టివిటీ లేకున్నా నివురుగప్పిన నిప్పులా మన నగరంలో ఉగ్రవాదులు దాగున్నారని, ఇప్పటికే పాక్ ఉగ్రముఠాలతో టచ్లో ఉన్నారని అంటున్నారు. అదేవిధంగా ఎన్ఐఏ పలుమార్లు పాత బస్తీలు తనిఖీలు చేసి అనుమానితులను ప్రశ్నించింది కూడా. ఇదంతా పక్కన పెడితే లేటెస్ట్ గా ఇండియా పాకిస్తాన్ యుద్ధం సమయంలో హైదరాబాద్ కు చెందిన ఓ ఫ్యామిలీ వీడియో తెగ వైరల్ అవుతోంది. జైషే మహమ్మద్ చీఫ్ మౌలానా మసూద్ అజార్తో ఇక్కడి వాళ్లకు లింకులు ఉన్నాయని అనుమానాలు బల బలపరుస్తోంది. అందులోనూ ఒక మహిళ నేరుగా మసూద్ తో కాంటాక్ట్ లో ఉందట. గత పదేళ్లుగా అజార్కు ఆ మహిళ మెయిల్స్ పంపిస్తుందట. ఈ విషయం మరెవరో కాదు, ఆమె భర్తే చెబుతున్నాడు. అందుకు ఆ వీడియో ఇప్పుడు తెగ వైరల్ అవుతుంది. చూసారా ఫ్రెండ్స్, మీరు లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.